ఏదైనా కానీ చెడు టీటీడీకి ఏదైనా జరిగే కార్యక్రమం జరిగినా జరిగి ఉన్నా అది ఒక ఆయన హయాంలో మాత్రమే జరగగలుగుతుంది మిగతా ఎవరి హయాంలో జరగదు ఎందుకంటే ఆయన దేవుడు అంటే భయము లేదు దేవుడు అంటే భక్తి లేదు ఎవరు పోతా ఉన్నాడబ్బా యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు ఏమవుతుంది నీళ్ళు ఏమవుతుంది ఇంకోరు వస్తారు అల్టిమేట్గా వాడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటని అంటే గుర్తుగా ఎప్పుడైనా కూడా వాడు లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతాడు నేను అందరు గుర్తుపెట్టుకునే మాట నేను చెప్తున్నా లీడర్ ఎప్పుడు ప్రజల నుంచి పుడతాడు ఇన్కంబెన్సీ అన్నది ఏదైతే ఉందో ఈ సూపర్ సిక్స్లో సూపర్ సెవెన్లు ఎప్పుడైతే వీళ్ళ అబద్ధాలన్నీ మోసాలైనప్పుడు వీళ్ళ మోసాల నుంచి అది కోపం అయినప్పుడు ప్రజల్లోకి ఆ కోపం నుంచి ఆ కోపం నుంచి వచ్చే ఓటు ఎవరినైనా కాల్చేస్తారు ఎవరైనా కూడా అధికార పార్టీ లేకి ఎవరైనా కూడా ఒకరో ఇద్దరు పొరపాటున వాళ్ళు పోయినారంటే వాళ్ళ గ్రహపాటే అంటే మీ చుట్టూ కోటరీ ఉంది ఆ కోటరీ చట్టంలో మీరు